ఇంత సైలెంట్గా ఉందన్నప్పుడే డౌట్ వచ్చింది, ఏదో కోతి పని చేస్తుందని. ఎమ్మటే వెళ్ళి చూసేసరికి ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే దూరిపోయింది. ఇంకా దిగే తల్లి అని అంటే అస్సలు దిగట్లేదు. ఇంకా తన దగ్గర ఉన్న సిరప్ తీసుకుంటే తను ఎక్కడ ఏడుస్తుందో అని ఎంతో నచ్చ చెప్పి తీసుకుందామని ట్రై చేస్తే అస్సలు ఇవ్వట్లేదు. ఇంకా నీ చేతిలో ఉన్నదైతే నాకు ఇచ్చేసేయ్, ఇంకా నీకేం కావాలో తీసుకో, ఇంకా మనం షాప్కి వెళ్దామని చెప్పేసిన. అలా అన్నాకనే ఇంకా సిరప్ అయితే కింద పెట్టింది. ఇంకా షాప్ అనగానే తీసుకెళ్తుందో లేదో అన్నట్టు చూసింది. సరే నీకేం కావాలో తీసుకో. ఇంకా ఈ పొట్టి పిల్ల అయితే తనకు రోజు డైలీ పెట్టే బొట్టు ఉంటుంది కదా, ఆ బొట్టు సీస్ అయితే పట్టుకుంది. ఇంకా బ్యాంగిల్స్ కావాలని, ఇంకా నెయిల్ పాలిష్ కావాలని అక్కడ ఉన్న వస్తువులన్నీ పట్టుకుంటుంది. అదేంటో ఆడపిల్లలకి చిన్నప్పటి నుంచే బొట్టన్నా గాజులన్నా చాలా ఇష్టం ఉంటుంది. మా పాప అయితే తనకు తెచ్చిన అయితే ఏది వేసుకోను, కానీ నావైతే అన్నీ కావాలంటది. ఇంకా దిగవే తల్లి అంటే ఏదేదో చెప్తుంది. ఇంకా పైన బ్యాంగిల్స్ చూసి నాకు అవే గాజులు కావాలని మారాన్ చేసింది. ఇంకా అది ఇది నచ్చ చెప్పి అయితే దింపాను.